ఏ సైజా ఇంకేమైనా ఉన్నాయా?
ఇదే సైజు.
ఏంటి రానట్టుందా? తలకాయ తలకాయల నుంచి తోక పొడుగ్గా పెట్టు, రౌండ్ అంతే. వాసన వచ్చేసింది ఆల్రెడీ, అందుకే.
మరి గుమ్మ గుమ్మ చూడు.
బాబా బాబా
నీ స్టైల్ ఉట్టి ముద్ద.
ఆహా,
బాగుందా? నచ్చిందా?
చాలా బాగుందన్న. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఏంటి పొద్దున్న రాకుండా మధ్యాహ్నం వచ్చాడు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మన వీడియో అయితే టైమింగ్ మార్చాము. మధ్యాహ్నం 2 to 3 ఎప్పుడైనా రావచ్చండి. అంటే ఇవాళ ఎలా ఉంది, రేపటి నుంచి ఒక ఫిక్స్డ్ టైమింగ్ అయితే పెడతాను, 2 3 అనేది డిసైడ్ చేసి, ఓకేనా? మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, పావని ఒక మంచి చేప తీసుకొస్తే దాంతో ఒక వెరైటీగా ఒక మంచి chepalapulusu అయితే చేస్తానందండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మార్కెట్కి వెళ్ళి చేప తెచ్చేసి పావనికి అయితే ఇచ్చేద్దాం. chepalapulusu అన్నది కదా అని చెప్పి రెగ్యులర్గా చేస్తుంది అనుకుంటారేమో, అలా కాదంటండి. కొంచెం వెరైటీగా అదిరిపోయేలాగా నోరూరించేలా చేస్తుందంట పావని. మరి ఈరోజు chepalapulusu చూద్దాం ఎలా చేస్తుంది ఏంటో. మనమైతే చేప తీసుకొచ్చేద్దాం పదండి. చేపల షాప్కి అయితే వచ్చేసానండి. పేరు అదేం చెప్పను కానీ, ఎందుకంటే మళ్ళీ దాన్ని కూడా ప్రమోషన్ గిమోషన్ అనుకుంటారు. మా ఇంటికి దగ్గరలో ఉంటుందండి ఇది. ఇక్కడ లైవ్ ఫిష్లు అన్నీ దొరుకుతాయి అనమాట. మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను ఎలాంటి చేప తీసుకుంటానో, ఎలాంటి నేను ఎప్పుడైనా ఇక్కడే లైవ్ తీసుకుంటా. ఒక రూపాయి ఎక్కువైనా సరే మొత్తం క్లీనింగ్ గీనింగ్ అన్నీ కూడా నీట్గా చేసి ఇచ్చేస్తారండి. ఇక్కడైతే మాత్రం ఎండలు అయితే మామూలుగా లేవండి, మడత మడతెట్టేస్తున్నాయి అనమాట. షాప్ అయితే ఇదేనండి. ఒకప్పుడైతే ఫిష్ ఆంధ్ర అనమాట, ఇప్పుడైతే పేరు మార్చేశారు. ఇక్కడ చూడండి, రొయ్యలు పీతలు అన్నీ దొరుకుతాయి అనమాట. అలాగే పండుగప్ప, సొర చేపలు, కానాగంతలు, బొమ్మిడాయలు, పెద్ద చందువ చేప కూడా ఉంది చూడండి. ఏ సైజా ఇంకేమైనా ఉన్నాయా?
ఇదే సైజు.
ఏం చేపలు ఉన్నాయి?
రాయండి, మొత్తం రాయండి.
మొత్తం రాగండేనా? ఎంత కేజీ సైజుల్లో ఉన్నాయి?
కిలో సైజులే.
కిలో సైజులేనా? చూడు ఎంత కేజీ?
200 కేజీ.
200. ఓ రెండు చేపలు తీయన్నా.
లేదు, పెద్దది ఉంది ఏమంటావా? చచ్చిపోయింది, పొద్దున్న చచ్చిపోయింది.
వద్దు వద్దు, లైవే కావాలి.
లైవ్ కావాలా?
ఏంటి రానట్టుందా? ఈ బొచ్చి చేపలు రావట్లేదన్నా
బొచ్చులు రాలేదు, రాలా రాలా.
లైవ్లో?
మొన్న సండే వచ్చింది. 2 కేజీలు ఉంది.
కరెక్ట్గా 2 ఉంది. ఓకే. ఉప్పు చేపలు కూడా అమ్ముతున్నారా మీరు? ఏంటి అవి అనుకుంటా, మనం తెచ్చాము ఏంట్రా అయ్యి? చీలికలు అనుకుంటా, వాటిలో పెద్దవి అనుకుంటా ఇవి. ఎండ్రాయిలు ఏం మామూలు ఉప్పు చేపలు, నెత్తళ్ళు బాగున్నాయి, చిన్న సైజు. దీని పండుగ అనుకోండి, చాలా పెద్ద ఉంది. రొయ్యలు, పెద్ద రొయ్యలు, పప్పు రొయ్యలు అంటారు వీటిని. అన్న తలకే కళ్ళు పీకేయి ఎప్పట్లానే, తలకాయ నుంచి తోక పొడుగ్గా పెట్టు, రౌండ్ అంతే. నీట్నెస్ బెస్ట్, భలే చేస్తారు అన్నాళ్ళు అయితే, ఎక్సలెంట్ ఉంటుంది. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ప్యాకింగ్ అది కూడా ఎంత నీట్గా చేస్తారో నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తా. నాకు తెలిసి బండి మీద ముడ్డి మాడిపోద్ది ఇప్పుడు, మామూలుగా ఉండదు. అయ్యో బాబోయ్, ఎండ మామూలుగా ఉంటేనేగా మడం సల్లా సల్లా మాడిపోతుంది, పులుసు కారిపోతుందండి బాబు. ఇంటికి కూడా వచ్చేసా. వస్తా వస్తా ఒక క్యారెట్ జ్యూస్ అయితే తెచ్చుకున్నానండి, కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పి. బా క్యారెట్ జ్యూస్ భలే ఉంటుంది మొత్తానికి. నాకైతే ఫేవరెట్ అండి. ఎక్కువగా నేను జ్యూస్ షాప్కి వెళ్తే క్యారెట్ జ్యూసే తాగుతా.
రెండు చేపలు తెచ్చావా హరి?
రెండు చేపలు రా. ఇదిగోండి మీకు చెప్పాను కదా, ప్యాకింగ్ ఇలా చేశారు చూడండి నీట్గా. అంటే వాళ్ళు చేసిన దానికి ఏంటంటే యాక్చువల్ కడుక్కోక్కర్లా, డైరెక్ట్గా వండేసుకోవచ్చు. కానీ పావని ఏం చేస్తుందంటే కంపల్సరీ వాళ్ళే కడిగిచ్చేస్తారు నీట్గా
ఆ, కడుక్కోక్కర్లేదా? అవును, అయినా కానీ అవును,
చేసేసి. బట్ పావనికి అయితే మనశ్శాంతి ఉండదన్నమాట, మళ్ళీ ఇంకో రౌండ్ కడిగేయాల్సిందే.
మొత్తం కడిగేసి దాంట్లో ఉన్న టేస్ట్ అంతా పోగొట్టేదాకా ప్రశాంతత ఉండదు నాకు.
చూడు తోక ముక్క కానీ బాగుంటుందిరా తోక చూడండి, పావనికి అది అంత పెద్ద తోక ఉండాలి దానికి.
అంటే అది పెద్ద తోక ఉండాలంటే నేను తినే తోక ముక్క, ఈ పొట్ట ముక్కలు తినను.
తిందో మనకేమో ఈ మధ్యలో రౌండ్ పీసులు ఇది.
కడుక్కొచ్చేస్తా, కూర్చో హరి. ఇది
సరే అయితే నేను పొయ్యి దగ్గర కూర్చుంటా అయితే. పావని రెడీయా?
Ready ready.
మరి ఇంతకే ఈరోజు ఏంటి స్పెషల్? చేపల పులుసులో ఏం వెరైటీ చేస్తున్నావు?
మామిడికాయ చేపల పులుసు. మామూలుగా మనం వేసుకునే కాకుండా ఒకటి రెండు ఐటమ్స్ ఎక్స్ట్రా వేసి కొంచెం అప్పుడప్పుడు నేను ప్రయోగాలు చేసుకుంటా ఉంటా కదా, అది టేస్టీగా టర్న్ అయినప్పుడు మనం వీడియో చేస్తాం అనమాట. మొన్న చేస్తే బాగుందా?
అయితే ఇవే సూపర్ ఉంది, మళ్ళీ అలాగే చేయరా.
సేమ్ దాంట్లో సేమ్ అలాగే మామిడికాయ ఇలా చేపల పులుసు అయితే బాగుంది కదా మొన్న.
బట్ మనం మామిడికాయ వేయలేదు అనుకుంటగా. కేక పుట్టించేసింది. ఆఫ్లైన్ చేపల పులుసు అది, వీడియో చేయలేదులే.
అప్పుడు వీడియో చేయలేదులేండి.
సరే అయితే చేసేద్దాం. మరి దీంట్లో ఫస్ట్ కావాల్సిన ఏమంటే ఒకసారి చెప్పానా?
చేపలు కడిగి శుభ్రం చేసేసుకొని ఉప్పు, పసుపు, కారం కొంచెం చిన్న స్పూన్ కారం వేసేసి కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఉప్పు పసుపు కూడా వేసేసింది దాంట్లో. సైజ్ చూడండి అసలు బాగున్నాయి. ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ చాలా ఉన్నాయిరా.
ఇవి మసాలా. ఇంగో చూపించు. అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, గసగసాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ధనియాలు, ఇవి ఎప్పుడు మనం వేసేవే. ఇవే ఎక్స్ట్రా ఏంటంటే ఇవి ఆవాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసేసి వీటితో పాటు ఈ మసాలాలో కలిపేస్తాం అన్నమాట.
ఓకేరా, ఓకే.
ఇది స్పెషల్.
ఇంకా
ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయను ముద్ద చేసేసుకుందాం. మనకు కావాలంటే మామూలుగా కూడా వేసుకోవచ్చు, గుజ్జు ఎక్కువ వస్తుంది, పులుసు చిక్కగా ఉండిద్దని.
ఓకే, ఇది విడివిడిగా వేసావా ఉల్లిపాయ టమాటా?
టమాటా టమాటా పేస్ట్, ఇది చింతపండు నానబెట్టుకుందాం. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, మామిడికాయ.
ఓకేరా.
మామిడికాయ వేస్తున్నారు కదా, టమాటా చింతపండు అంతా పులుపు అయిపోతాయని అనుకుంటారు. నేను ఫస్ట్లో అనుకునేదాన్ని ఏంటి మనమే వేస్తున్నామా ఇలాగని. chepalapulusuలో చింతపండు వేసిన, మామిడికాయ వేసిన చింతపండు చాలామంది వేస్తున్నారు, టమాటా కూడా వేస్తున్నారు.
వేస్తున్నారు వేస్తున్నారు. అవును
కాదు మనకు వచ్చే రెగ్యులర్ కామెంట్స్ ఏంటంటే మనం వేసుకునే మసాలాలో ఆ పులుపుని చంపేస్తాయి అనమాట, అంత ఓవర్ పులుపు ఉండదు.
అవును అవును.
అలాగే గోంగూర పచ్చడి చేసినప్పుడు టేస్ట్ కోసం చింతపండు వేసుకుంటాం కదా, గోంగూర పులుపు మళ్ళీ చింతపండు ఎందుకు అంటారు, అది కూడా టేస్ట్ కోసమే వేసుకుంటాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేసుకుంటారు, మనం ఇలా వేసుకుంటాం అన్నమాట.
అంతేలే. అవును, అదండి సంగతి. ఇంకైతే స్టార్ట్ చేద్దామా?
ఇవి అంతా మిక్సీ పట్టేసుకుందాం ఈ మసాలాలు.
ఇవి కూడా పేస్టే.
ఇవి మిక్సీ మెత్తగా.
ఓకే. నూనె వేసేస్తున్నాం. రే కాదు, ఫస్ట్ అవేసావంటే ఉల్లిపాయలు వేస్తావుగా.
టపాకాయలు పేస్ట్ కదా అందుకని అవి వేసా.
ఓకే ఓకే, దా దా దా. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ పేస్టా? ఓకే, పేస్ట్ కాబట్టి త్వరగా ఏగిపోద్ది కదరా.
పేస్ట్ అని వేపకుండా అదే అయిపోయిద్దని ఉంచకూడదు, బాగా వేపుకోవాలి పేస్ట్ని కూడా, అప్పుడే taste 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 what a rhyming.
అదేలే. ఓకే.
అది నువ్వు వీడియోలకు వాటికి వీటికి ఆ ట్రైపాడ్లు తేడానికి అటు ఇటు తిరుగుతూ ఉండి ఇది మాడిపోతుంది.
మాడతలేవమ్మా, బాగానే ఉందిలే.
మసాలా ఇందాక చూపించాం కదా, ఆవాలు జీలకర్రతో కలిపి మొత్తం అల్లం వెల్లిపాయ అన్నీ
ఓకేరా.
మొత్తం వేసేసుకోవాలి.
కలుపు కలుపు కలుపు. మంట లేనట్టుంది, మంట పెట్టరా.
పెట్టాను.
అది ఇప్పుడు కొత్త కొత్తలు ఆడుతుంది చూడు. కానీ ఏ మాటకు ఆ మాట అండి, పావని మాత్రం chepalapulusu ఎరగదీసేద్ది, అందులో డౌటే లేదు.
నువ్వు అన్నిసార్లు చెప్పకయ్యా, అది అన్నారు ఇంకెవరు ఈ ప్రపంచంలో వండరా ఈ డైలాగులన్నీ
చెప్పుకుంటున్నావయ్యా? అవును, నాకు నువ్వు చేసేదే గొప్ప అంతే. ప్రపంచంలో అందరూ వండుతారు, నాకు నువ్వు చేసేది గొప్ప అంతే.
అయ్యో.
ఏమండి అంతేనా? మసాలా లైట్గా వేగిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కళ్ళుప్పు, కారం కూడా వేసేద్దామండి.
పచ్చికారం, సాంబార్ కారం కాదు.
పచ్చికారం అంట. ఓకే, ఇంకా కలుపుడే మొత్తం ఇదేనా? ఇంకా ఉప్పు పసుపు, అదే ఉప్పు కారాలు
మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్.
మళ్ళీ మళ్ళీ తర్వాత వేసుకోవచ్చా?
పులుసు మరిగేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే ఏమన్నా ఉంటే, మరి లాస్ట్లోకి వచ్చాక వేసుకోకూడదు కారం, పచ్చికారం కదా, అందుకే నూనెలో వేపుకున్నాను.
ఓకే, అవును. ఓకే అమ్మా. ఇప్పుడు వెంటనే ఇదేంటి టమాటా గుజ్జు కదా, టమాటా గుజ్జు కూడా వేసేసామండి.
చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా, కారం కలరు. ఇంకైతే చేప ముక్కలు అయితే వేసేస్తుంది పావని. సరిపోతాయి అంటావరా? చాలా చేపలు ఉన్నాయి, పెద్ద గిన్నెలు కొనుక్కోవాలి మనం.
సరిపోయిందా? తోకలు చూడు ఎంత ఉందో.
అక్కడ చిన్న చేపల్లానే ఉన్నారా, ఇక్కడ ఏంటో చాలా పెద్దలా అనిపిస్తున్నాయి.
పెద్ద ఏం కాదులే, పట్టు చిన్నదైనప్పుడు
కేజీ చేపలు రెండు కలిపి 2 కేజీల ఎంత 10 గ్రాములు 15 గ్రాములు ఉంది. 400
ఏం చేయాలంటే
కేజీ 200.
ఇలా మసాలాతో కప్పేయాలి చేపలు.
మసాలాతో అంటే కప్పేయండి చేపల్ని.
ఇలా గెరిటతో ఇప్పుడే కలుపుకోగలం, తర్వాత గెరిటతో కలిపితే చేప ముక్కలు కదా మనం తినేది టేస్ట్.
చేప జ్యూసా? చేపల్ని మసాలాతో కప్పేసిందండి. ఈ గ్యాప్లోనే
ఒక 2 నిమిషాలు అలా మసాలా పట్టేలోపు చింతపండు పిసికేసుకుంటే.
చింతపండు రెడీ చేస్తుంది అనమాట. చింతపండు పులుసు పోసింగండి ఇప్పుడు. డీమార్ట్ చింతపండు ఎంత ఇది? 200 కేజీ. ఆడేంటో కాదు, ఆడేంటో కట్టల్లో అలాగా చుట్టేసి ఇస్తాడు, మనం కొనుక్కోవడం ఏంటో.
అంతకుముందు
రా
అక్కడికి వెళ్తే కొనాల్సింది తప్ప అన్నీ కొంటాం.
అన్నీ కొంటాము, అది మాత్రం నిజం రా. చింతపండులోనే కొద్దిగా వాటర్ కూడా వేసిందండి.
ఇందాక కొంచెం గుజ్జుగా వేసాం కదా, చిక్కగా కొంచెం నీళ్ళు, మనకి ఎంత పులుసు కావాలో అంత నీళ్ళు వేసేసుకొని మిగతా కూడా పిసుకొని పోసేసుకోవడం.
ఇందాక అచ్చం చింతపండు. ఓకే నాన్న. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అలా మునిగిపోవాలి మొత్తం.
మొత్తం మసాలా అంతా కింద నుంచి
ఇప్పుడు దీంట్లో పైన స్పెషల్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి, పొడుగాటి
అదే టేస్ట్ చాలా మందికి.
ఇవే టేస్ట్.
ఇప్పుడు కొత్తిమీర కూడా ఇప్పుడు వేస్తున్నా, మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు.
ఓకే, జస్ట్ పై పైన అలా లోపల దించుకొని ఇంకేంటి మూతట్టి ఉడికిచ్చేయడమేనా?
ఉడికించేయడమే. ఉప్పులు కారాలు ఏమైనా ఉంటే మరిగేటప్పుడు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని.
ఓకే, అడ్జస్ట్మెంట్.
ఇంకా ఒకటి ఉంది మర్చిపోయావు, మామిడికాయలే
ఏంట్రోయ్ మామిడికాయ వేయాలిగా.
కొద్దిగా మరిగాక వేద్దాం.
ఉడుకుతుందిరో.
ఉడుకుతుంది అనకూడదు, కొత్త కొత్తలు ఆడుతున్నాను
<laughs> కొత్త కొత్తలు ఆడుతుంది ఫ్రెండ్స్ అనాలా?
కాదు, అది కొత్త కొత్త ఆడుతుందని స్టార్టింగ్లో నువ్వు అనేవాడివి, ఆ తర్వాత ఏదో వేరేలాగా ట్రెండ్ అయింది కదా.
<laughs> అవును అవును, సర్లే, అంటే ఎందుకులే దాని గురించి. <laughs> సరే, మామిడికాయలు పెద్ద సైజులో కోసినట్టున్నావు. ఏయ్
సేమ్ నా సామిరంగా డైలాగ్ లాగా.
ఇదేంటి ఇప్పుడు తిప్పాలా?
అక్కర్లేదు, ఊరికి ఇలా కలిపేస్తే ఇంకా అత్మాన్ని తిప్పితే పప్పే.
పుల్లగా ఉంటుందేమోరా.
అంత పుల్లగా ఏముండదు హరి, అంత మసాలా పడిన తర్వాత.
అయినా chepalapulusu పులుపు లేకపోతే ఏం బాగుంటుంది? అది కరెక్ట్ అయిన పులుపు ఉండాలి.
అంతేలే అంతేలే. అమ్మో అయిందంటావా?
నీకు వాసన రావట్లేదా?
వాసన వచ్చేసింది ఆల్రెడీ, అందుకే లోపల నుంచి మళ్ళీ బయటకు వచ్చేసింది.
మరి గుమ్మ గుమ్మ. చూడు,
బాబా బాబా బా.
ఇదిగో మామిడికాయ చక్కగా.
ముక్క ఏది ముక్క?
ముక్క ముక్క వేసేటప్పుడు తీస్తాలే, తలకాయలు ఉన్నాయి పైన.
ఓకేరా. బాబా వాసన అయితే నిజంగానే మామూలుగా లేదు. ఫైనల్ టచ్ ఇంకొకసారి కొత్తిమీర కూడా వేసేస్తున్నామండి.
ఇప్పుడు ఇలా మూత పెట్టేసి కొత్తిమీర వేసాం కదా, అది ఆఫ్ చేసేసి దించేసుకోవడమే. కూర వేసుకునేటప్పుడు కలుపుకొని పులుసు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే నాన్న.
కొత్తిమీర వేసేసి కలిపి వేసేసి కాకుండా లాస్ట్లో అలా చేస్తే బాగుంటుంది.
ఓకే పెట్టరా పెట్టు. మామూలుగా అయితే chepalapulusu సాయంత్రం రేపు తింటే బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మనకేమో ఇప్పుడు తొత్తర ఆగదు కాబట్టి తినేయాలి, అర్జెంటుగా తినేయాలి ఫస్ట్, అంతే కదా మరి,
టేస్ట్ చేసి నీకు చెప్పాలి కదా, తినేవాళ్ళకంటే ముందు వాళ్ళకి టేస్ట్ చెప్పాలి.
అంతే కదా. చింటూ పొట్ట ముక్క అది.
ఇంకా పొట్ట ముక్కే
ఎయ్
ఇదే
బాబా బాబా బాబా.
పులుసు వేస్తా.
chepalapulusu కాబట్టి ఇలా చేసిందండి. అదే ఫస్ట్ అన్నం పెట్టి, లేదంటే ఫస్ట్ కూర వేస్తుంది.
కూర వేసి
ఓకేనా? మన భోజనం రెడీ. చేప ముక్క, మామిడికాయ, వేడి వేడిగా అన్నం.
మా హరికి అన్నం ఎలా అంటే పసిపిల్లలకి బాగా మెతుకులు పిసికేసుకుని అలా తింటాడు. మేము పెట్టినప్పుడు పాపం సాటిస్ఫాక్షన్ ఉండదు, అలా కలపలేము. అందుకే మంచిగా తినే ఒక ముద్దైనా మంచిగా డైజెస్ట్ అవుతుంది. మంచిగా బాగా పిసికేసుకొని అసలు ఇలా మెతుకుల్లోనే ఉండవు కాబట్టి చప్పబడిపోద్ది అలా తింటే. మనం తినలేము, కానీ హరికి అలా అలవాటు అయిపోయింది.
కానీ టేస్ట్ ఉంటుంది పావని, ఆ టేస్ట్ నాలా తినేవాళ్ళకి తెలుస్తుంది.
నీకు అలవాటు అయిపోయింది.
అవును
అదే
బాగుంటుంది అలవాటైతే.
ఆ వీడియోస్లో కూడా అంతగా చూపించాడు, కానీ ఇంట్లో తినేదైతే మాత్రం బాగా మెత్తగా మంచిగా అరిగిపోయిద్ది అనమాట.
మళ్ళీ
అంత మంచిగా తింటే.
కాలుతుందా?
లేదు బాగానే. నీ స్టైల్ ఉట్టిముద్ద. ఉట్టిముద్ద అంటే చేపలు చికెన్ చేసుకున్నప్పుడు ఉట్టి గ్రేవీతో తింటాడు. అది బాగుందా? పర్ఫెక్టా? ఉప్పు అన్నీ
మొన్న ఎలా చేసావో అసలు పులిపే లేదు, పులుపు తెలియట్లా.
సేమ్ కరెక్ట్ సెట్ అయిపోద్ది. ఆ మసాలాకి సెట్ అయిపోద్ది. అంటే ఎక్కువైపోద్ది అన్న అనుకున్నావు కదా, కరెక్ట్గా ఉందా?
బాబ్బా యాజ్ it is చేసేయండి, యాజ్ it is చేసేయండి చెప్తా.
ముక్కతో
సూపర్ రా,
ఇది కుడి చేయనండి. హరి తీసుకుంటే ఎడం చేలా కనబడుతుంది సెల్ఫీ కెమెరా తీసుకుంటే. ఇప్పుడు తీసేది మా తమ్ముడు కాబట్టి మీకు కుడి చేలా కనబడుతుంది. ఎప్పుడు కుడి చేత్తోనే పెడతా. చాలామంది ఎన్నిసార్లు చెప్పిన ఎడం చేతితో తింటున్నారు అంటారు.
మారుస్తాలే ఈ వీడియోలో. బా అద్దరు మామిడికాయ పెట్టు.
బాగుందా? మామిడికాయ పెట్టాలి ఇంట్లో. మామిడికాయ ముక్క, మామిడికాయ చిన్న.
ఉత్తి మామిడికాయ పెట్టరా.
అబ్బబ్బబ్బా, ఆహా,
బాగుందా? నచ్చిందా?
చాలా బాగుందన్న. అదండి ఇవాళ వీడియో. చాలామంది ఆనందపడి ఉంటారు ఒక విషయంలో, పొద్దున్న వీడియో రాలేదని చెప్పి. వీడియో అయితే వచ్చేసిందండి. అంటే టైమింగ్ మారుతున్నాం అంతే, ఏం కాదు.
అంటే మార్నింగ్ కాకుండా ప్రశాంతంగా భోంచేసి చూస్తే బాగుంటుంది కదా, నెక్స్ట్ డేకి ఉపయోగపడుద్ది కదా.
అది అంటే మన
ఒకవేళ రెసిపీ తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు కాదు, రెసిపీ రాని వాళ్ళు.
అది ఎలాగైనా సరదాగా సమ్మర్ వచ్చేస్తుంది, మధ్యాహ్నం సరదాగా కూర్చొని వీడియో చూసారనుకోండి, నెక్స్ట్ డే చేసుకోవచ్చు అంతే కదా.
అంతే కదా. రాని వాళ్ళు అండి, వచ్చిన వాళ్ళు కాదు. పర్ఫెక్ట్గా వంటలు వచ్చిన వాళ్ళు కాదులేండి, రాని వాళ్ళు ఉంటారు కదా ఒకళ్ళు ఇద్దరు.
అది అది అయితే రేపు వీడియో అసలు మిస్ అవ్వకండి. రేపు మధ్యాహ్నం మళ్ళీ కలుద్దాం. రేపు చాలా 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 స్పెషల్ వీడియో వస్తుంది, ఓకేనా? రేపు నుంచి, రేపు స్పెషల్ వీడియోతో పాటు ఎల్లుండి నుంచి ఇంకా స్పెషల్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, ఓకేనా?
అవును.
వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye అండి.